దాడి చేసిన మోహన్ బాబును వెంటనే రిపోర్టర్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే రిపోర్టర్ పై చేయాలి మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. రిపోర్టర్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే స్పందించాలి. తెలంగాణ వెంటనే జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే ఖండించండి. జర్నలిస్టులపై దాడులను ఖండించండి. జర్నలిస్టులపైన దాడులను ఖండించండి. జర్నలిస్టులపైన దాడులను ఖండి జర్నలిస్టు సంఘాల ఐక్యత, జర్నలిస్టు సంఘాల ఐక్యత.
అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబు వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే.
మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా? మోహన్ బాబును వెంటనే జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా? జర్నలిస్టులపై
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే. మనిషివా మోహన్ బాబువా?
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 మనిషివా మోహన్ బాబువా? మోహన్ బాబు, మోహన్ బాబు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా. మోహన్ బాబు, మోహన్ బాబు.
We want justice. We want justice.
అందరూ బ్యూరోలు బ్యూరోలో పేపర్లు వేస్తారు, అందరూ మీడియా వాళ్ళకి ఎలా చేస్తారు?
రాండి.
స్లోగన్స్.
రిపోర్టర్ మీద లోగో తీసుకుంటాడు. ఉదయం ఏమో టీవీ ఫైవ్ మీద దాడి చేశారు. సో ఇక్కడ చిత్తూరు దగ్గర కాలేజ్ దగ్గర కవర్ చేస్తున్న మీడియా వాళ్ళ మీద కూడా దాడి చేశారు. సో తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలనేది జర్నలిస్ట్ అరెస్ట్ చేయాలా, లోపల వేయాలి ఇమీడియట్గా. అతని దగ్గర ఉన్న వెపన్స్ కానీ అతని ఫోన్స్ అని కానీ సరెండర్ చేసుకోవాలి.
తమాషగా ఉందా? ఏమల్లా సార్ మోహన్ బాబు గారు అన్నాడు అంతే. పక్కన ఏమే
చెప్పండి అన్న.
అతను వెళ్ళాడు. లేకపోతే మా మామూలుగా మేము మాకు అవసరం లేదు వాళ్ళ
మనోజ్ పిలిచాడు రోజు దగ్గర.
మనోజ్ పిలిచాడు, ఆల్రెడీ పోలీస్ కేసు అయింది.
మీ సమస్యని మరి మీరు కూర్చొని మాట్లాడుకోవాల్సిన సమస్యని అసెంబ్లీలో ఒక అసెంబ్లీ రౌడీ అని ఆ విధంగా అనుకున్నావేమో, నువ్వు బజార్లోకి వచ్చి మరి ఓ వివాదాన్ని, విషాదాన్ని కావచ్చు, వినోదాన్ని కావచ్చు, పది మందికి చెప్పేదే మీడియా. మరి అలాంటి మీడియాని మీరు దాడి చేశారు. ఈ దాడిని మేము జర్నలిస్టులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి జర్నలిస్టుల మీద దాడి చేసినటువంటి మోహన్ బాబు మీద వెంటనే చర్య తీసుకోవాలి. దీని మీద తెల
నిన్నటి దినం ఉమ్మడి రాష్ట్రాల్లోనే ఒక పెద్ద అవమానకరం, బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది. మరి అదేమంటే జర్నలిస్టులపైన దాడి చేయడం అనేది ఈ సమాజంలో నాలుగో స్తంభంగా పేరుగాంచినటువంటి జర్నలిస్టులపైనే మంచు మోహన్ బాబు గారు అతి దారుణంగా బూతులు తిడుతూ దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి నట కిరీటి అని పెద్ద నటన కళాకారుడు అని చెప్పేసి పేరు తెచ్చుకున్నటువంటి మోహన్ బాబు అది పేరు రావడానికి కారణం మీడియా రంగం. మరి అటువంటి మీడియా రంగం పైనే అతి దారుణంగా మైకులు లాక్కొని దూషిస్తూ ఒక వీధి రౌడీలా రెచ్చిపోయి దాడి చేయడం అనేది చాలా అన్యాయం. మరి అటువంటి వ్యక్తిపైన వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి మోహన్ బాబు గారు విలేకరుల మీద జరిగినటువంటి దాడి కాదు అది, యావత్తు పత్రికా సమాజం ఒక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు కలిగినటువంటి పాత్రికేయులపైన దాడులు చేస్తే ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మంచు మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేస్తూ, మరి వాళ్ళ కుటుంబ సమస్య అంటున్నారు, వాళ్ళ సంసార సమస్య అంటున్నారు, మీ సమస్యను మీరు పరిష్కారం చేసుకోలేక అది వెలుగులోకి వస్తే అది ఏం జరిగిందని చెప్పి తెలుసుకోవడానికి పోయినటువంటి పాత్రికేయుల పైన విరుచుకుపడి రౌ వీధి రౌడీలా దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మోహన్ బాబు గారిని ప్రశ్నించడం జరుగుతుంది.
T V nine T V five media రిపోర్టర్ల పైన దాడి చేసినటువంటి మోహన్ బాబును అరెస్టు చేయాలని చెప్పేసి ఈరోజు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురంలో ఎస్పీ గారికి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ మీడియా ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా కూడా మీడియా అనేది వాళ్ళ స్వేచ్ఛ, ఏ ఏం జరిగినా కూడా చూపించేటువంటి బాధ్యత వారి పైన ఉంటుంది. అలాంటి మీడియా పైన ఇవాళ నానా బూతులు తిడుతూ నానా హంగామా చేస్తూ వాళ్ళ లోగోలు పట్టుకొని వాళ్ళనే దాడి చేసినటువంటి మంచు మోహన్ బాబుని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు సినిమాలో ఉన్నటువంటి యాక్టర్గా అందరు కూడా పరిచయం. మీరు కేవలం సినిమాలోనే యాక్టర్లుగా మరి యాక్టింగ్ చేస్తారనుకుంటే బయట నిజ స్వరూపంలో కూడా మరి నిన్నటి రోజున యాక్టింగ్ అనేది మీది బట్ట బయలైంది. మీరే మీడియా ప్రతినిధుల పైన దాడి చేసి మరి మీరే వెంటనే పోయి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం చాలా అంటే అందరు కూడా నవ్వుల పాలుగా చూస్తున్నారు. ఆ సమాజంలో మీరు యాక్టర్లుగా మాత్రమే అందరికీ తెలుసు, కానీ నిన్నటి రోజున టీవీలలో కాకుండా రియల్ రియల్ యాక్టర్లుగా కూడా మీరు బయటపడ్డారు. మరి తక్షణమే తెలంగాణ ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించాలా? ఏదైతే మీడియా ప్రతినిధులపైన దాడి చేశారో వారిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం మరి తిరుపతిలో, చిత్తూరులో వాళ్ళ కళాశాలలో ఉన్నటువంటి దగ్గర మీడియా కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపైన ఈ రోజు కూడా మరి దాడులు ఉదయం కూడా మరి జరిగినాయి. ఇప్పటికైనా కూడా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు దీనిపైన స్పందించాలా? ఇప్పటికే చాలా చోట్ల ఇప్పటికైనా కూడా మోహన్ బాబుకు సంబంధించినటువంటి మోహన్ బాబును కావచ్చు, లేదంటే వాళ్ళ బౌన్సర్లు కావచ్చు, తక్షణమే అరెస్ట్ చేసి ఎవరైతే నిన్నటి రోజున మీడియా ప్రతినిధులపై దాడి చేశారో వారి బౌన్సర్లను, అదేవిధంగా మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెండు ప్రభుత్వాలు మీడియా పైన దాడి చేసినటువంటి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చి వారికి ప్రధానంగా కఠినమైనటువంటి శిక్షను అమలు చేసే విధంగా ఉండాలని చెప్పి ఇప్పటికే గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఈ రెండు రాష్ట్రాల మీడియా ప్రతినిధులపైన చాలా వరకు దాడులు జరుగుతున్నప్పటికీ ఈ రెండు ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించలేదు. కేవలం తూతూ మంత్రంగా కేసులు నమోదు చేస్తున్నాయి. ఇలాంటి కేసులు కాకుండా మీడియా ప్రతినిధులపైన దాడి చేయాలంటే వేరొకరు భయపడే విధంగా కఠినమైన శిక్ష కఠినమైన శిక్షలు తీసుకొని రావాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్నటి రోజు టీవీ నైన్ జర్నలిస్టులతో పాటు ఇతర జర్నలిస్టుల మీద మోహన్ బాబు చేసినటువంటి దాడిని అనంతపురం జిల్లాలో జర్నలిస్టులు అందరూ కూడా ఐక్యంగా ఖండిస్తూ ఎస్పీ గారికి వినతి పత్రము ఇవాళ సమర్పిస్తున్నాము. అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని పేపర్లకు సంబంధించినటువంటి జర్నలిస్టులు ఇవాళ ఒకటి వినతి పత్రము సమర్పించాలని చెప్పేసి ఎస్పీ కార్యాలయానికి వచ్చాము. ప్రధానంగా ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన ఇంట్లో జరిగిన వివాదాన్ని కావచ్చు, విషాదాన్ని కావచ్చు, వినోదాన్ని కావచ్చు, మరి పది మందికి చెప్పే ప్రయత్నమే మీడియా చేసింది. మీరు మీ కుటుంబంలో జరిగినటువంటి వివాదాన్ని మరి మీరు నాలుగు గోడల మధ్య సమస్యని పరిష్కరించుకోకుండా బజారుకెక్కి మరి ఆ విషయాన్ని చిత్రీకరించే మీడియా మీద మీరు దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. మీరు అనేకంగా గతంలో కూడా మీరు ఒక ఒక రౌడీ విలన్ మాదిరినే మీరు సమాజానికి పరిచయం అయ్యారు. మళ్ళీ అనేకంగా మంచి సందేశాత్మకమైన సినిమాలు కూడా తీశారు. అందులో మంచి ఏదో చెడేదో అన్నీ తెలిసిన మీరు ఈ రకంగా మీడియా మీద దాడి చేయడం అనేది ఏపీడబ్ల్యూజేఎఫ్ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేసి ఆయనకి ఉన్నటువంటి లైసెన్స్ గన్నులన్నీ కూడా సీజ్ చేసి మరి మీడియా మీద తర మీడియా వాళ్ళకి తర్వాత కుటుంబ సభ్యులందరికీ కూడా రక్షణ కల్పించాలని జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్ సమీపంలో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన దాడిని ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఒక కుటుంబ సమస్యని రచ్చ చేసి రచ్చకెక్కినటువంటి మోహన్ బాబు కుటుంబం దాన్ని కవర్ చేసేటువంటి మీడియా మీద దుర్మార్గంగా దాడి చేసిందని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మోహన్ బాబు దాడిలో రంజిత్ గాయపడ్డాడు, ఆసుపత్రి పాలయ్యాడు, తీవ్రంగా గాయపడిన రంజిత్ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు దాడి చేసినటువంటి మోహన్ బాబుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయన జైల్లో పెట్టాలి. ఆయనకి మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండట్లేదు. మీడియా కవరేజ్ చేసేకపోయినా క్వశ్చన్ అడిగిన వెంటనే లోగో తీసుకుని దాడి చేసేకి వస్తున్నాడు. ఆయన బౌన్సర్ల ద్వారా దాడి చేపించే ప్రయత్నం చేస్తున్నారు. ఉదయం ఇంటి వద్ద టీవీ ఫైవ్ రిపోర్టర్ల మీద దాడి చేశారు. అదేవిధంగా వాళ్ళ కాలేజ్ దగ్గర కవర్ చేసినటువంటి చిత్తూరు దగ్గర కవర్ చేస్తుంటే కాలేజ్ దగ్గర దాడి చేసే మీడియా ప్రతినిధిని కూడా దాడి చే దాడి చేసి గాయపరచడం జరిగింది. మోహన్ బాబు తీరును నిరసిస్తూ ఈరోజు అనంతపురంలో ఎస్పీకి వినతిపత్రం ఇస్తున్నాం. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం దీని మీద స్పందించాలి, మోహన్ బాబును అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది.